మీ పేరు చెప్పండి.
బొంపెల్లి సుజాత.
గజవాడ చందన.
తమ్మి శ్రీనివాస్. కొండ్ర అంబరీష్.
అను నేను ఆర్మూర్ పట్టణ ఆర్యవైశ్య సంఘం మహిళా సంఘం యువ మహిళా అధ్యక్షురాలిగా అధ్యక్షునిగా నా పదవీ బాధ్యతలను సక్రమంగా చిత్తశుద్ధితో ఎట్టి రాగద్వేషాలు బంధుప్రీతి లేకుండా నిష్పక్షపాతంగా నిర్వహిస్తానని, సంఘ నియమాలు కట్టుబాట్లు అనుసరిస్తానని, సంఘ ఐక్యత అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని, సంఘం ద్వారా తీర్మానించబడిన వివరముల ప్రకారము నడుచుకుంటానని తెలుపుతున్నాను. సంఘం ద్వారా నిర్వహించబడు వాసవి మాత నగరేశ్వర స్వామి మరియు వివిధ ఉత్సవాలు కార్యక్రమాలు సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తానని తెలుపుతూ వాసవి మాత నగరేశ్వరుల సాక్షిగా ప్రమాణం చేస్తూ నా బాధ్యతలను స్వీకరిస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి. శుభాకాంక్షలు. ఇప్పుడు మీకు తెలుసు, ఆరు సంఘాల్లో ప్రధానమైనటువంటి సంఘ బాధ్యుడు శ్రీనివాసుడు.